నేను ఎస్టేట్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు నా కోసం మీరందరూ తరలి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఇలా కలుసుకుంటున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు మనం ఉన్న మన స్టేట్ గురించి మాట్లాడుకుంటే ఎంత అధ్వాన స్థితిలో ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. మనందరం కూడా ఎదురు చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు మనం ఈ స్టేట్ని బాగు చేసుకోవాలి, మన రాష్ట్ర అభివృద్ధిలో మనం ఎలా పాలు పంచుకోవాలి అన్నది ప్రతి ఒక్కరి ఆకాంక్ష. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఎంతో విఘ్నులు, చదువుకున్న వారు, విశ్లేషకులు ఉన్నారు. గొప్ప విశ్లేషకులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు రాష్ట్రానికి ఏం అవసరమో అందరికీ తెలుసు. ఒక్కొక్క వ్యక్తి కూడా ఒక్కొక్క వంద మందిని ప్రభావితం చేయగలిగే గొప్ప వ్యక్తులు ఈరోజు ఇలా కూర్చొని ఉన్నారు. ఈ ఏరియానే ప్రతి ఒక్కరికి ఇంకొక పది మందికి చెప్పి ముందు నుంచే పాటుపడి వారే అభ్యర్థిగా ఫీల్ అయ్యి మరీ పని చేసే అంత గొప్ప కార్యకర్తలు, వ్యక్తులు ఇక్కడ నేను చూస్తున్నాను ఇక్కడ ప్రతి ఒక్కరిని.